హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వంకాయలు అలాగే కొంచెం కమ్మాలాకు అయితే ఉంది, హైట్ అయితే పెరిగింది. క్యాప్సికమ్ harvesting చేద్దాం. ఇది 100 రూపాయల టబ్లో పెట్టాను. ఈ బకెట్ అయితే దీంట్లో పెట్టేసాను అనమాట. ఈ బకెట్లో పెట్టి మెస్ అయితే చుట్టూ పెట్టాను, కోతులు వచ్చి పీకేస్తున్నాయని. ఇది భృంగరాజ్ హెర్బల్ ఆయిల్ తయారు చేయడానికి ఇది బాగుంటుంది అన్నమాట. భృంగరాజ్ ఇది ఎరువులో అయితే నాకు చాలా మొక్కలు అయితే వస్తున్నాయి. హెర్బల్ ఆయిల్ తయారు చేసుకోవడానికి చాలా ఉపయోగకరం మనకి. ఈ క్యాప్సికమ్ వచ్చేసి మాగుతున్నాయి, సైజ్ అయితే పెద్దవి రాలేదు, ఇంకా మాగేస్తున్నాయి కాబట్టి నేను తీసేస్తున్నాను. ఈ తోటకూర కోసం తీసేస్తున్నాను అనమాట. ఇది హైట్ ఎక్కువ పెరుగుతుంది. ఫస్ట్ టైం క్యాప్సికమ్ పెట్టినప్పుడు చాలా పెద్ద సైజు వచ్చింది. ఎన్ని కలిపి ఒక కాయ అయితే వస్తుంది కదా, ఎన్ని కలిపితే ఒక కాయ, అంత పెద్ద సైజు వచ్చింది ఫస్ట్ టైం. ఇవి కాడలతో పులుసు పెట్టుకుంటారంట, నేను ఎప్పుడు పెట్టలేదు. మా గురువు గారు అడిగింటే పంపుదామని harvesting చేస్తున్నాను. మీరు ఎప్పుడన్నా harvesting చేశారు ఫ్రెండ్స్? ఇట్లా తోటకూర హైట్ పెరిగింది, ఈ కాడలతోటి ఏమన్నా కర్రీ చేశారా మీరు? కామెంట్లో పెట్టండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ వీడియోలు చూశాను నేను వంటలవి. శ్రీరామనవమి రోజున నేను అవి ఓలిగలు ఉంటాయి కదా, ఓలిగలు చేశాను ఫ్రెండ్స్. అందరి వీడియోలు చూశాను నేను, ఎవరు ఎలా చేస్తారు ఏమి అని. అంత పతలాగా ఎప్పుడు నేను చేయలేదు ఓలిగలు. మన సబ్స్క్రైబర్స్ వీడియోలు చూసి ఓలిగలు అయితే చేశాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, చాలా పతలాగా వచ్చాయి. మీరు చేసినట్టే చేశాను. టేస్ట్ కూడా బాగున్నాయి. కాకపోతే నేతిలో వేయించలేదు, నేతిలో వేయించింటే ఇంకా బాగా వచ్చేవి. Thank you so much friends, మంచి వీడియోలు చేశారు. నేను శ్రీరామనవమి రోజునే చేశాను ఓలిగలు, చాలా బాగా వచ్చాయి. Thank you so much. అందరు వీడియోలు చూశాను నేను, ఓలిగలు చూసి చేశాను.
ఈ కాడలతోటి ఏమైనా చేస్తారేమో మీరు వీడియోలు అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను వంటల వీడియోలు కూడా మనకు సగం మంది సబ్స్క్రైబర్స్ వంటల వీడియోల వల్లే ఉన్నారు. నేను ప్రతి వీడియో చూస్తానండి. చూసినప్పుడు ప్రతి వీడియోకి కామెంట్ దగ్గర ఒక లైక్ అయితే ఇస్తాను. ఫస్ట్ ఒక లైక్ ఇస్తాను, ముందు లైక్ ఇస్తాను. ఒకవేళ లైక్ ఇవ్వడం మర్చిపోతే మళ్ళీ వీడియో ఆన్ చేసి లైక్ అయితే ఇస్తున్నాను నేను. ఒకవేళ మర్చిపోతే ప్రతి వీడియోకి నేను చూసిన ప్రతి వీడియోకి లైక్ అయితే ఇస్తాను. 2 లైక్లు అయితే ఇస్తాను. ఒకటి కామెంట్ దగ్గర, ఇంకోటి అయితే ఫస్ట్ లైక్ ఇచ్చినాకనే నేను వీడియోలు అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. కామెంట్ దగ్గర లైక్ ఇచ్చానంటే మీకు లైక్ ఇచ్చినట్టే. ఒకవేళ మర్చిపోతే వీడియో ఆన్ చేసి మళ్ళీ నేను ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, లైక్ ఇచ్చిన సందర్భాలు. ఎందుకంటే ఒక లైక్ ఇచ్చిన దానివల్ల ఒక 10 మందికి వెళ్తుందంట కదా. చూసారా, మిల్లీ బగ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇట్లా నలుపుకుంటే సరిపోతుంది. ఫస్ట్ స్టార్టింగ్ అక్కడక్కడ పెట్టాను కదా, కొన్ని ఉంచాను. ఎంత సిర్రాకు ఉంది, harvesting చేశాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. పందికొక్క అయితే వచ్చి లోడేస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఇందులో అంతా తోటకూర ఉండేది, మొత్తం లోడేసింది. ఇందులో అయితే లోడలేదు కాబట్టి, లేదంటే దీని హైట్ రావాల్సింది దాంట్లో ఉండేది. ఇలా కట్ చేస్తా అంటే 2-3 తూలు కట్ చేసుకొని ఆ తర్వాత మొత్తం వేర్లతో సహా పీకేయచ్చు. ఇందులో సిర్రాకు కూడా ఉంది. సరే, ఇది ఇంకొక రోజు పప్పులేకి ఉంచుతాను నేను. ముదిరి నాకు ఇలా పీకేస్తున్నాను. ఎర్ర తోటకూర కూడా పీకేసాను ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి కొనగంటి కూర, ఇంకొక రోజు harvesting చేస్తాను. అక్కడక్కడ మొలుస్తూనే ఉంటుంది ఆకుకూర. కొన్ని పెట్టాను. ఇదైతే నారు అయితే వేసాను. నారు వేసింది ఇట్లా చిక్కగా వస్తుంది. ఏడన్నా పలిచిన పడి మొలిచిన మొక్క ఇలా ఉంటుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే తోటకూర. ఈ కాడలతోటి మీరు ఏమన్నా చేస్తారేమో చెప్పండి. వచ్చేసి క్యాప్సికం వంకాయలు వచ్చేసాయి. హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ వచ్చేసాయి. కోతులు రాలేదు కాబట్టి ఈ మాత్రం వచ్చేసాయి అన్నమాట వంకాయలు.
ఒక 5 క్యాప్సికమ్ వచ్చాయి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది క్యాప్సికమ్ పండించడము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి క్యాప్సికమ్ పండించడం. తప్పకుండా ఈ కాడలతో ఏమన్నా చేస్తారేమో ప్లీజ్ చెప్పండి. నేను కూడా మా గురువు గారిని అడుగుతాను. ఆయన ఇవి కావాలన్నాడు కాడలతో సహా. ఆయన కూడా అడుగుతాను. మీరు కూడా కామెంట్ చేయండి. లేదంటే వంటలు చేసే వీడియోలు ఉన్నాయి కదా, చూస్తున్నాను కదా నేను. మీరు ఎవరన్నా చేస్తే నేను కూడా చూసి నేర్చుకుంటాను, ట్రై చేస్తాను అన్నమాట. Okay friends, bye. Capsicum అయితే ముదిరిపోయి మాగినాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. Okay, bye.